అత్యవసర పరిస్థితుల్లో ప్రదర్శించవలసిన రాజనీతిజ్ఞత, తీసుకోవలసిన నిర్ణయం, వీటి గురించి మన సామర్థ్యాన్ని పెంచుకోవాలి కదా. అయితే వెంటనే ఈ వీడియో చూసేయండి. ఒక నాయకుడి గర్జన, అది నిజంగా ధైర్యాన్ని ఇస్తుందా? యుద్ధభూమిలో వినిపించిన తొలి శబ్దం వెనుక ఉన్న అసలు సత్యాన్ని భగవద్గీతలోని అర్జున విషాదయోగము పన్నెండవ శ్లోకం మనకు వివరిస్తుంది. అర్జున విషాదయోగము పన్నెండవ శ్లోకము. తస్య సంజనయన్ హర్షం కురువృద్ధ పితామహ సింహనాదం వినోద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఈ శ్లోకం యొక్క సారాంశమేంటో చూద్దాం. దుర్యోధనుడికి సంతం సంతోషం కలిగించడానికి కురువంశంలో వృద్ధుడు మరియు శక్తివంతుడైన పితామహుడు భీష్ముడు సింహంలా గర్జించి బిగ్గరగా శంఖాన్ని ఊదాడు. ఈ శ్లోకం మనకు ఒక గొప్ప జీవిత పాఠాన్ని నేర్పుతుంది. నాయకత్వం అంటే కేవలం సైనిక బలం కాదు, అది తన అనుచరులకు సరైన సమయంలో మనోధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపడం. అంటే కేవలం ఉత్సాహం మాత్రమే కాదు, ధర్మం మరియు న్యాయం వైపు నిలబడటం కూడా చాలా అవసరం. అహంకారంతో తీసుకునే నిర్ణయాలు తాత్కాలికమైన ఆనందాన్ని ఇస్తాయి, కానీ చివరకు పతనానికే దారితీస్తాయి. ప్రతి పెద్ద చర్య వెనుక ఉన్న సూక్ష్మ కారణాలను, పర్యవసనాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ శ్లోకం యొక్క శాస్త్రీయ వివరణను తెలుసుకుందాం. ఆధునిక శాస్త్రం ప్రకారం శబ్దం మానవ మనసుపై లోతైన ప్రభావాన్ని చూపిస్తుంది. శంఖం నుంచి వచ్చే నాదం కేవలం ఒక శబ్దం కాదు. దాని నాదం యొక్క పౌనఃపున్యం మరియు ధ్వని తీవ్రత ఒక ప్రత్యేకమైన ప్రకంపనను సృష్టిస్తాయి సృష్టిస్తాయి. ఇది సైనికులలో అడ్రినలిన్ స్థాయిలను పెంచి భయాన్ని పోగొట్టి పోరాడడానికి కావలసిన ఉత్సాహాన్ని ఇస్తాయి. భీష్ముని శంఖనాదం అనేది ఒక సైన్యాన్ని మానసికంగా సిద్ధం చేసే ఒక శక్తివంతమైన సైకలాజికల్ టూల్. ఈ తొలి శబ్దం ఒక గొప్ప వినాశనానికే నాంది పలికింది. మహాభారత యుద్ధం వంటి భారీ సంఘర్షణను ప్రారంభించడానికి ఒక శబ్ద శబ్ద సంకేతం ఎంత ప్రభావవంతంగా ఉంటుందో ఇది శాస్త్రీయంగా కూడా నిరూపిస్తుంది. ఆధ్యాత్మికంగా ఈ శ్లోకానికి చాలా లోతైన అంతరార్థం ఉంది. భీష్ముడు ధర్మం తెలిసినవాడు, శ్రీకృష్ణుడి భక్తుడు. అయినా అతను అధర్మ పక్షాన నిలబడవలసి వచ్చింది. శంఖం విష్ణువు యొక్క చిహ్నం, పవిత్రతకు నిదర్శనం. భీష్ముడు ఆ పవిత్ర శంఖాన్ని అధర్మ పక్షం నుండి ఊదడం అనేది ధర్మం మరియు కర్తవ్యం మధ్య సంఘర్షణను సూచిస్తుంది. అతని శంఖనాదం అతని బాహ్య విధేయతను చూపించినా అంతర్గతంగా అతడు పడే వేదనను ఇది సూచిస్తుంది. భీష్ముడు ప్రతాపవాన్ అంటే శక్తిమంతుడు అని వర్ణించబడ్డాడు. ఇది అతని శారీరక బలాన్ని మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక శక్తిని కూడా తెలియజేస్తుంది. కానీ ఈ శక్తి అధర్మం వైపు మళ్ళినప్పుడు కలిగే పరిణామాలను ఇది సూచిస్తుంది. తార్కికంగా ఈ శ్లోకం ఏం చెప్తుందో చూద్దాం. ఈ శ్లోకం వెనుక ఉన్న తర్కం మరియు రాజనీతి చాలా ముఖ్యమైనవి. భీష్ముడే మొదటిగా సేనాపతిగా ఎందుకు నియమింపబడ్డాడో తెలుసా? దుర్యోధనుడికి ఉన్న పెద్ద సమస్య ఏంటంటే తన పక్షాన ఉన్న యోధులు పాండవుల పట్ల అభిమానంతో పోరాటంలో వెనుకడుగు వేస్తారని భయపడటం. అందుకే కురువంశానికి పితామహుడైన, అందరి చేత గౌరవించబడే, వయసులో, అనుభవంలో, జ్ఞానంలో, యుద్ధ నైపుణ్యంలో గొప్పవాడైన భీష్ముడు సేనాపతి అయితేనే కౌరవ సైన్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ అతని నాయకత్వాన్ని ప్రశ్నించకుండా అంగీకరిస్తారు. ఇది సైన్యానికి అత్యంత అవసరమైన ఐక్యతను, మనోధైర్యాన్ని ఇస్తుంది. ద్రోణుడు, కర్ణుడి పట్ల ఉన్న పరిమితుల వల్ల భీష్ముడే అత్యంత తార్కిక ఎంపిక. అతని లాజిక్ కేవలం సైనిక బలం మరియు మానసిక యుద్ధాన్ని మాత్రమే చూడగలిగేలా ఉంది. అంటే ఒక విషయంలో ఖచ్చితంగా విజయం సాధించాలంటే ధర్మం ఎంత అవసరమో అన్న విషయాన్ని దుర్యోధనుడు అర్థం చేసుకోలేకపోయాడు అన్నది ఈ శ్లోకం మనకు వివరిస్తుంది. నిజ జీవితంలో కూడా మనం ఇలాంటి సంఘటనలని చూస్తూనే ఉంటాం. ఒక కంపెనీలో ఒక పెద్ద ప్రాజెక్ట్ ప్రారంభించే ముందు సీనియర్ లీడర్ తన టీంను ఉద్దేశించి ఒక శక్తివంతమైన ప్రసంగం చేస్తాడు కదూ. వారి మాటలు టీంలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి, అవునా? భయాన్ని కూడా పోగొడతాయి. భీష్ముడు శంఖం ఊదడం కూడా అలాంటిదే. ఇది తన సైన్యానికి ఒక సిగ్నల్, ఒక హామీ. అయితే కేవలం ఉత్సాహం మాత్రమే కాదు విజయం సాధించడానికి సరైన ప్రణాళిక, నీతి మరియు ధర్మం కూడా చాలా అవసరం. అలాగే ఇందులో దుర్యోధనుడి లాజిక్ ఏంటో తెలుసా? భీష్ముడే మొదటగా శంఖం ఊది యుద్ధాన్ని ప్రారంభించడం వల్ల పితామహుడు పూర్తిగా మన పక్షాన ఉన్నాడు, మన విజయం ఖాయం అనే ఒక నమ్మకం కౌరవ సైన్యంలో కలుగుతుంది. ఇది నైతికంగా పాండవులపై కూడా ఒక చేయి సాధించినట్లవుతుంది. భీష్ముని శంఖనాదం దుర్యోధనుడికి తాత్కాలికంగా సంతోషాన్ని, సైన్యానికి ధైర్యాన్ని ఇచ్చింది. కానీ దుర్యోధనుడు తన అహంకారం మరియు అధికారం పట్ల ఉన్న వ్యామోహంతో ఆ శబ్దం వెనుక ఉన్న భయంకరమైన సత్యాన్ని, అంటే ఈ యుద్ధం ఎంత వినాశకరమో గమనించలేకపోయాడు. అతని లాజిక్ కేవలం సైనిక బలం మరియు మానసిక యుద్ధంపై మాత్రమే ఆధారపడి ఉంది. నేను ధర్మానికి అనుగుణంగా నా కర్తవ్యాలను నిర్వర్తిస్తాను.
I will perform my duties in accordance with Dharma. శబ్దానికి శక్తి ఉంది. మన ఇళ్లలో కూడా అలానే జరుగుతుంది. ఒక మంచి మాట మనసు నెమ్మది చేస్తుంది. ఒక చెడు మాట గుండె మీద కత్తిలా పడుతుంది. కుటుంబాల్లో అవమానాలు, అసహనపు మాటలు, నిందల శబ్దాలు ఉంటే మనుషుల మధ్య, మనసుల మధ్య యుద్ధం మొదలయ్యేలా చేస్తుంది. బహుశా అందుకే మన ఇళ్లల్లో ఉండేది శాంతి కాదు, శబ్దాల యుద్ధభూమి అని ఎంతమంది అనుకుంటున్నారో కదూ. వేదాల్లో శబ్దం అనేది సృష్టికి మూలం. శబ్ద బ్రహ్మ అనే మాట ఉన్నదే. భగవద్గీతలో శబ్దాన్ని మనసు మీద ప్రభావం చూపేదానిగా వర్ణించారు. మంత్రోచ్చారణం శుద్ధి, మౌనం స్థిరత్వం, చెడు మాటలు పాప సంచితానికి కారణం. ఎటువంటి శబ్దాలతో జీవితంలో విజయానికి మెట్లు వేసుకుంటామో అది మనమే ఆలోచించుకోవాలి కదూ. రోజు మీ ఇంట్లో ఒక మంచి మాట చెప్పండి. ఒక గొప్ప చాంటింగ్, మంత్రోచ్చారణను వినండి. ఈ శబ్దం ద్వారా మిగిలిన వాళ్ళ మనసులో శాంతిని పంచండి. ఇది మీ శంఖధ్వని కావచ్చు ధర్మానికి. ఈ వీడియో మీకు నచ్చింది కదూ? అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ధర్మపక్షమని సబ్స్క్రైబ్ చేయండి. Geeta Chaitanyam. Thank you. శ్రీకృష్ణ అర్పణమస్తు.